ఏపీలో జరుగుతున్న గొడవలపై ఐక్యరాజ్య సమితికి, ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ హ్యూమన్ రైట్ కమిషన్కి వైసీపీ ఫిర్యాదు చేస్తుందా అనే వాదనలు అయితే బలపడుతున్నాయి. ముఖ్యంగా ఎందుకంటే ఏపీలో ముఖ్యంగా ఒక పార్టీకి ఓటు వేయని వాళ్ళనే ప్రధానంగా చంపుతున్నారు, అట్లా ముప్పై ఆరు హత్యలు జరిగినాయి, వాళ్ళ ఇల్లు ధ్వంసం చేస్తున్నారు. ఇది ఒక రకంగా హ్యూమన్ రైట్ వైలేషన్. అంటే అంతర్జాతీయ చట్టాల ప్రకారం చూసుకుంటే, ఐక్యరాజ్య సమితి చార్టర్ ప్రకారం చూసుకుంటే ఇది ఒక రకంగా హ్యూమన్ రైట్ వైలేషన్ అన్నమాట. అంటే ఒక వ్యక్తి యొక్క జీవితానికి భంగం కలిగించడం అంటే ఒక రకం హ్యూమన్ రైట్ వైలేషన్. దీన్ని ఆసరా చేసుకుని వైసీపీ ఇప్పుడు ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేస్తుందా అనే వాదనలు అయితే బలపడుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి స్పందించినా కానీ, వాళ్ళకి కంప్లైంట్ చేసినా కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇండియా వాళ్ళు కూటమిలో భాగం కాబట్టి, ఇండియా కూటమిలో భాగం కాబట్టి చంద్రబాబు నాయుడు మీద, ఏపీ ప్రభుత్వం మీద చర్యలు తీసుకోవడానికి అంత ఆసక్తి చూపరు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ మీద ఆధారపడింది కాబట్టి. ఇలాంటి సందర్భంలో వైసీపీ పార్టీకి ఏపీలో గొడవలు తగ్గించాలంటే ఉన్న ఒకే ఒక్క మార్గం ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేయడం. ఈ యొక్క అంశాన్ని వాళ్ళు పరిశీలిస్తున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఇలా ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేయడం ద్వారా మోడీ ప్రభుత్వం మీద, అంటే ఇప్పుడు టీడీపీ ఉంది, ఇండియా అలయన్స్లో భాగమే కాబట్టి వాళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేస్తారంటే మోడీ ప్రభుత్వం తనకు ఓటు వేయని వాళ్ళ మీద ఇట్లా హ్యూమన్ రైట్స్ వయలేషన్ చేస్తుంది, చంపుతున్నారు అని చెప్పేసి ఒక రకంగా వైసీపీ దాన్ని ఒక నెరేటివ్ సృష్టించి హ్యూమన్ రైట్స్ కమి కమిషన్కి ఫిర్యాదు చేయడం ద్వారా మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఏపీలో ఉన్న గొడవల్ని సద్దుమణిగించే దిశగా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి భావిస్తున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా కానీ ఈ యొక్క వార్త అనేది ప్రధానంగా హైలైట్ అవుతుంది. ఏపీలో గొడవలకి ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేస్తారా అనే వాదన అయితే ఎక్కువ బలపడుతుంది. చూడాలి మరి భవిష్యత్తులో మరి ఇలాంటి ఘటనలే పరిమితం అయితే వైసీపీ పక్కా హ్యూమన్ రైట్ కమిషన్కి ఫిర్యాదు చేస్తుందని వార్తలు అయితే బాగా వినిపిస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.